అశోక్ గారు ఇంత సక్సెస్ఫుల్గా ఎలాంటి మచ్చ లేకుండా క్యారియర్ను అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నుంచి ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ స్థాయికి వచ్చి సక్సెస్ఫుల్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా రిటైర్ అవుతున్న సందర్భంగా వారికి మరి ఒక్కసారి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలామంది వక్తలు మాట్లాడారు, మన ప్రభుత్వ ఉద్యోగము that engineering department అంటే అద్దాల మేడ, అది మంచి వారి చేతిలో అయినా చెడ్డ వాళ్ళ చేతిలో అయినా నష్టం మనకు జరగవచ్చు. అలాంటి దాంట్లో నెట్టుకుంటూ అన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఈ స్థాయికి చేరడం చాలా గొప్ప విషయం. అశోక్ గారు ఏంటంటే మొదటి నుంచి కూడా చాలా డీప్ స్టడీ చేస్తారు, ప్రతి విషయంలో చాలా డీప్గా స్టడీ చేస్తుంటారు. వారికి నాకు ఒకటే జిల్లా, మాది కామారెడ్డి జిల్లా ప్రస్తుతానికి. ఇంటర్మీడియట్ కూడా ఒకటే కాలేజు, ఇంజనీరింగ్ కూడా ఒకటే కాలేజు, తర్వాత ఫస్ట్ అపాయింట్మెంట్ కూడా ఒకటే జిల్లా, సిద్దిపేట, ప్రస్తుతం సిద్దిపేట జిల్లా. సో నాకు అప్పటి నుంచి అశోక్ సుపరిచితుడు. ఇంకోటి ఏంటంటే అక్కడ అప్పుడు హార్డ్లీ నేను ఫస్ట్ జేఈని ఆ డివిజన్లో జాయిన్ అయినాం ఎయిటీ సిక్స్ బ్యాచ్ నుండి. అప్పుడు ఎవరు జేఈ లేరు, అంతా ఏఈలే. తర్వాత ఎయిటీ నైన్ బ్యాచ్లో అశోక్ గారు వచ్చారు. సో మేమంతా ఒక ఫోర్ మెంబర్స్ ఉన్నాం అప్పుడు, బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం. నాకు ఒకటి బాగా గుర్తు, అశోక్ గారు గుర్తుందో లేదో కానీ నాకు ఆయన ఒక డైరీ ప్రజెంట్ చేసిండ్రు. డైరీ అంటే మన శాలరీ అకౌంట్స్ రాసుకునేటువంటి డైరీ. సో నా సర్వీస్లో ఎంటర్ అయినప్పటి నుండి శాలరీ డీటెయిల్స్ అన్నీ ఆ బుక్లో రాసుకుని ప్రజెంటెడ్ బై ఎన్ అశోక్ అని ఆ బుక్ చూడగానే కనబడేది అప్పుడు. సో తర్వాత మనకు ప్రమోషన్ వచ్చిన తర్వాత డిఫరెంట్ ప్లేస్లో పనిచేసినాం. అయితే ఒకటి ఏంటంటే వారికి ఉన్న అలవాటు ఏంటంటే ప్రతి విషయాన్ని చాలా డీప్గా స్టడీ చేస్తారు, ఇతరులతో చాలా డీప్గా డిస్కస్ చేస్తారు. సో నేను ఏ శ్రమ లేకుండా ఏదైనా అవసరం పడితే అశోక్ గారికి ఫోన్ చేసి తెలుసుకుంటుంది, ఫైనల్ రిజల్ట్ వచ్చేసేది. సో అది ఫాలో అయ్యేటోళ్ళం మేము. కాకపోతే ఏంటంటే అశోక్ గారికి ఫోన్ చేయాలంటే ఒక భయం, నేను చిన్న విషయం తెలుసుకుందాం అనుకుంటే ఒక గంట సేపు సాగదీస్తాడు దాన్ని అది చెప్పడానికి. మీరందరేమో ఫోన్ లేపరు అంటున్నారు, కానీ నేను ఫోన్ చేయాలంటే భయపెడుతుంది ఇప్పుడు. అఫ్ కోర్స్ నాకు ఉన్న ఉన్న అవగాహన ఏంటంటే వారికి ఇంట్లో కవరేజ్ ఉండదు కాబట్టి ఫోన్ లేపరేమో అని నేను అనుకుంటున్నా. సో అనుకోకుండా నేను ఇక్కడ ఈఎన్సీగా బాధ్యతలు తీసుకున్న టైంలో అది అంతా కరోనా టైం. అశోక్ గారు చాలా భయపడిపోతున్నారు అప్పటికే కరోనా విషయంలో. మా ఇంట్లో అసలు పర్మిట్ చేయడం లేదు, ఆఫీస్కి వద్దంటున్నారు, రిజైన్ చేయమంటున్నారు అని కూడా ఒక మాట అన్నారు. ఏం పర్వాలేదు, అంత ఏం ప్రెషర్ పెట్టము, మీరు వస్తూ ఉండండి అని అప్పుడప్పుడు చెప్పేవాళ్ళం. సో ఆ భయంతోనే ఒకసారి సిక్ అయిపోయింది కూడా, హాస్పిటల్ కూడా అడ్మిట్గా అయినప్పుడు. ఆ టైంలో నాకు సపోర్టింగ్గా, ఎందుకంటే బాగా స్టడీ చేసి గుణం ఉన్నది, చాలా క్షుణ్ణంగా వెళ్ళే అలవాటు ఉంది కాబట్టి ఆయన నేను వర్క్లో ఇన్వాల్వ్ చేయాలనేది నా మైండ్లో ఉంది. సో మొత్తానికి బుదరించుకుంటూ దాన్ని చేసుకుంటూ డీసీగా బాధ్యతలు అప్పచెప్పేసినాం. అయితే చెప్పిన బాధ్యత మాత్రం పర్ఫెక్ట్గా, ఇంకా నా దాకా ఏది రాకపోతే ఫైనల్ రిజల్ట్ తీసుకొని వస్తుండే, ఏమైనా ప్రాబ్లం ఉంటే మధ్యలో డిస్కస్ చేస్తుండే. వారి కృషి వల్లనే మనం సీనియర్ లిస్టు ఫైనల్ చేసుకోగలిగాం. ఎందుకంటే నేనంత డీప్ ఇన్వాల్వ్ కాకపోతుంటే ఆయనకు అప్పచెప్పినా పూర్తి బాధ్యత ఇచ్చినాను, పూర్తి అధికారం ఇచ్చినాను. సో ఫైనల్గా సీనియర్ లిస్ట్ ఫైనల్ చేయడంలో పూర్తి బాధ్యత ఆయనదే అని చెప్పొచ్చు నేను సీనియర్ లిస్ట్లో. అంత బాగా చేసి ఈరోజు మనకు రెగ్యులర్ ప్రమోషన్స్ ఇవ్వడానికి కారకుడైండు. వీరు సీనియర్ లిస్ట్ ఫైనల్ చేయడంలో ముఖ్య భూమిక పోషిస్తే ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సింది చంద్రమౌళి గారు రీఆర్గనైజేషన్లో చాలా వర్క్ చేసిండ్రు. ఇక్కడ అశోక్ అండ్ టీం, అక్కడ చంద్రమౌళి అండ్ టీం చాలా వర్క్ చేసి మనకు ఏడు వందల నలభై కొత్త పోస్టు తీసుకువచ్చి ఇంతమందికి ఒక ఏమంటారు సెంచరీ దాటేటట్టు ప్రమోషన్లు ఒకరోజు తీసుకోగలిగినామంటే ఎంత పీస్ఫుల్గా ఇబ్బందులు లేకుండా చేసుకోగలిగినామంటే దాని వెనక అశోక్ గారి కృషి చాలా ఉంది, వాళ్ళ హార్డ్ వర్క్ ఉంది, మిగతా ఆఫీస్ అందరూ చాలా సహకరించడం వల్లే మన ఈ డిపార్ట్మెంట్ అందరికంటే మీరు చెప్తున్నట్టుగా అన్ని డిపార్ట్మెంట్ల కంటే ముందుగా మనం రెగ్యులర్ ప్రమోషన్ తీసుకోగలిగినాం. ఈవెన్ చీఫ్ మినిస్టర్ గారు టేక్ ఓవర్ చేసినట్టు ఇరిగేషన్ శాఖలో కూడా వారు అక్కడ ప్రమోషన్స్ ఇవ్వలేని పరిస్థితి. కానీ మన దగ్గర ఏదో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ అందరినీ కన్విన్స్ చేసి అడిషనల్ పోస్టులు తేవడం వల్ల అన్ని సాల్వ్ చేసుకుని, సరే తర్వాత ఏమన్నా ఉంటే తర్వాత కొట్లాడదాం, మొదలైతే రెగ్యులర్ ప్రమోషన్ తీసుకోండి అని ఒప్పించగలిగినాం, చేసి మనం ప్రమోషన్ తీసుకోగలిగినాం. సో దీని అంతటికీ నాకు సీనియర్ లిస్ట్ ఫైనలైజేషన్లో చాలా హెల్ప్ చేసిండ్రు. పూర్తి బాధ్యత తీసుకుని నా మీకు నాకు ఎలాంటి శ్రమ లేకుండా జస్ట్ నాకు అవుట్లైన్ డిస్కస్ చేస్తుండే, ఫార్ములాస్ ఏంటని అడుగుతుండే, మొత్తం వర్క్ చేస్తుండే. ఈవెన్ నా దగ్గరికి ఎవరు వచ్చినా కానీ నా అశోక్కే రెఫర్ చేసేవాళ్ళు, నేను సమాధానం నేను చెప్పకపోతుండే దానికి, ఎందుకంటే పూర్తి బాధ్యత. మన ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్లో కూడా నేను ఒకటే ప్రొసీజర్ పెట్టిన, మీరు ఏమన్నా చేయండి, ఏం జరిగినా సమాధానం చెప్పే పరిస్థితి తీసుకుంటేనే మీరు పనిచేయండి, ఏది హైడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎవ్రీథింగ్ ట్రాన్స్పరెంట్గా ఉండాలి అని చెప్తే దాన్ని పర్ఫెక్ట్గా ఫాలో అయ్యి సిన్సియర్గా నేను అనుకుంటా వారి ఫ్యామిలీ కొన్ని చోట్ల కొన్ని సందర్భాల్లో నన్ను తిట్టుకుని ఉండొచ్చు కూడా, చాటుకో ఏంటి ఇంత లేటుగా పంపిస్తున్నారు మా వారిని, ఎందుకంటే తప్పలేదు. మేము ఒక్కొక్కసారి రాత్రి మూడు గంటలు, తెల్లారి నాలుగు గంటలు, ఒకసారి ఈవెన్ తెల్లారిన తర్వాత ఇంటికి పోయి వచ్చిన పరిస్థితులు కూడా ఉన్నాయి. సో అటువంటి పరిస్థితుల్లో వీళ్ళని కూడా ఒక్కొక్కసారి పదకొండు, పన్నెండు, ఒంటి గంట దాకా కూడా నేను ఆపుకున్న పరిస్థితి వచ్చింది. సో ఈ సందర్భంగా వారి సతీమణిని క్షమాపణ కోరుకుంటున్నాం. సో మనస్ఫూర్తిగా అశోక్ గారిని ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రకంగా నాకు సహాయపడి నేను బాగా పనిచేసిన నా టైంలో ఇవన్నీ అవకాశాలు వచ్చింది, కానీ పనిచేసిందంతా మీరే కాబట్టి సో ఈ సందర్భంగా ఈ సభాముఖంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తర్వాత రిటైర్మెంట్ అనేది మనకు రిటైర్మెంట్ కానీ ఆడవాళ్ళకైతే కాదు. కాకపోతే మీరు ఫ్రీ బర్డ్ అయ్యింది కాబట్టి వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ మీరు కొంత షేర్ చేసుకోవాలి. దాంట్లో ఏం మొహమాట పడాల్సిన అవసరం లేదు. మన జగదీశ్వర్ అన్నట్టు ఈ పని ఆ పని అంటూ ఏది లేదు. ఇన్ని రోజులు వాళ్ళు కూడా చేసిండ్రు కదా, కాబట్టి మనం చేయడంలో తప్పు లేదు, దాంట్లో చెప్పొద్దు అనేదానికి కూడా లేదు. కాకపోతే ఏంటంటే మీరు చిన్నప్పటి నుంచి పుస్తకాలు బట్టి బడికి వెళ్ళినప్పటి నుంచి ఇప్పుడు రిటైర్ అయ్యేంత వరకు ఎప్పుడు ఎవరి కంట్రోల్లోనే ఉన్నారు. మీ హోంవర్క్ చేసుకోవడమో, లేకుంటే టీచర్ తిడతాడనో కొడతాడనో, లేకపోతే ఉద్యోగంలో మీటింగ్ అటెండ్ అవ్వకపోతే ఇబ్బంది అవుతుందనో, రేపటి నుంచి మీకు ఎలాంటి అట్లాంటి ఫోన్స్ ఉండవు. ప్రతిసారి మీరు ఫీల్ కావచ్చు, నేను I'm a free bird, I'm a free bird అని. సో మీరు పూర్తిగా మీరు ఎన్ని గంటలు కావాలంటే అన్ని గంటలు లేవచ్చు, ఎన్ని గంటల కంటే అన్ని గంటలు భోజనం చేయొచ్చు, ఫుల్ ఫ్రీగా ఫీల్ కాండి. Every time I'm a free bird అనే ఫీలింగ్లోనే ఉండండి, ఏం బోర్ కొట్టదు లైఫ్. ఎందుకంటే నేను almost one and half year నుంచి నేను చూస్తున్నాను, చాలా ఫ్రీగా ఉన్నాం. హెల్త్ ఒకటి మెయింటైన్ చేసుకోండి, ఎందుకంటే అంత బిజీ ఉండరు కాబట్టి ఏదో రకంగా బిజీగా అయ్యి హెల్త్ మెయింటైన్ చేసుకోవాలి. రిటైర్ అయిన తర్వాత నా దగ్గర జైన్ అయినప్పటి నుంచి ఆల్మోస్ట్ నేను ఈఎన్సీ గారి బాధ్యతలు తీసుకున్నప్పుడు డీసీఏ జాయిన్ అయినప్పటి నుంచి అసలు ఈ ఎక్స్టెన్షన్ ఎందుకు ఇచ్చిండ్రు, ఈ మూడు మూడు సంవత్సరాలు ఎందుకు పెరిగిండ్రు, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంటే బాగుండేది, ఎప్పుడు ఎస్కేప్ అయిపోయేందుకే ప్రయత్నం చేస్తుండే. కానీ ఆ భగవంతుడు ఈఎన్సీ దాకా తీసుకొచ్చేసిండు. నేను సీనియర్ లిస్ట్ ఫైనల్ చేసే రోజే చెప్పిన, మీరు ఇది న్యాయంగా తయారు చేస్తే మీరు కూడా ఈఎన్సీ అవుతారు తప్పకుండా, ఎందుకంటే ఆ ఫ్లోలో మీరు ఉన్నారు, తప్పనిసరి ఈఎన్సీ అవుతారు. మన డిపార్ట్మెంట్ కూడా అట్లనే ఉండాలి, ఎలాంటి పైరవీలు ఇరవీలు లేకుండా ఫ్లోలో ఉండేటట్టు పకడ్బందీగా సీనియారిటీ తయారు చేయండి. దాని ప్రకారం అందరికీ అవకాశాలు వస్తాయి. ఎందుకంటే అందరికీ రావాలంటే అందరు ఈఎన్సీ కాలేరు. రిటైర్ అయ్యి ఎవరో ఒకరు కొంతమందికి వస్తుంటుంది, అదృష్టం అనుకోవాలా. మీకు ఈఎన్సీ స్థాయికి వచ్చినా ఎలాంటి టెన్షన్స్ లేకుండా, మీరు టెన్షన్ పడ్డా ఈ రెండు మూడు నెలలు రెండు నెలలు పడి ఉంటారు. మొత్తానికైతే హ్యాపీగా రిటైర్ అవుతున్నారు. ఈ సందర్భంగా మీకు రిటైర్మెంట్ లైఫ్ బాగుండాలి. తర్వాత ఈ ఆయురారోగ్యాలు అనేది భగవంతుడు ఇచ్చేటువంటిది మనకు, మన మన ప్రయత్నం మనం చేస్తాం. అయితే ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే, ఇప్పటిదాకా మీరు బిజీ, మీ మేడంను మీ వల్ల వాళ్ళని బిజీ చేసిండ్రు, పిల్లల బాధ్యతలు మీ బాధ్యతలు అని. ఇప్పుడు ఫ్రీ అయిపోయినారు కాబట్టి ఏదైనా మంచి టూర్స్ ప్లాన్ చేయండి. మీరు చేతనైనప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు, హెల్తీగా ఉన్నప్పుడు తిరగండి బాగా, ఆ సాటిస్ఫాక్షన్ వేరుంటుంది. వాళ్ళని కూడా బాగా తింపండి, ఎందుకంటే ఒక చోట ఉండిపోయిన ఇన్ని రోజులు వాళ్ళ బాధ్యతలతోని. అందువల్ల మీరు ఆ విషయంలో ఆలోచించి ఇంట్లో పీస్ఫుల్గా ఉంటూ ఇన్- అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటూ మంచి మనమలు మనమరాలతో హ్యాపీగా గడపాలని, మీ శేష జీవితం అంతా ఫుల్ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటూ.